ధ్యాయతో విషయాన్ పుంసః సంగస్తేషుపజాయతే సంగాత్ సంజాయతే కామః కామాత్ క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి. విషయాలను గురించి ఆలోచిస్తూ ఉన్నవాడికి వాటి యందు ప్రీతి కలుగుతుంది. ప్రీతి వలన కోరిక కలుగుతుంది. కోరిక వలన క్రోధం కలుగుతుంది. క్రోధం వలన సమ్మోహం, సమ్మోహం వలన స్మృతిభ్రంశం, స్మృతిభ్రంశం వలన బుద్ధినాశం కలుగుతాయి. బుద్ధి నశించిన తరువాత వాడు నశించినట్లే. క్రోధం వలన సమ్మోహం కలుగుతుంది. ఇది చేయవచ్చు, ఇది చేయరాదు అన్న వివేకం పోతుంది. కోపం వచ్చిన వాడు మూఢుడై గురువును కూడా దూషిస్తాడు. సమ్మోహం వలన స్మృతిభ్రంశం అవుతుంది. శాస్త్రము ఆచార్యులు చేసిన ఉపదేశం వల్ల కలిగిన సంస్కారం యొక్క స్మృతి కలగవలసిన చోట కలగకపోవడం స్మృతిభ్రంశం. స్మృతిభ్రంశం వల్ల బుద్ధినాశం అంటే అంతఃకరణంలో కార్యాకార్య విషయ వివేకం లోపించడం. బుద్ధి నశించడంతో వాడు నశిస్తాడు. అంతఃకరణం కార్యాకార్య వివేకయోగ్యమైనంత వరకే పురుషుడు. ఆ యోగ్యత నశించినప్పుడు వాడు నశించనే నశిస్తాడు. కనుక అతని అంతఃకరణం అంటే బుద్ధి నశించడం వల్ల పురుషార్థానికి అయోగ్యుడై వాడు నశిస్తాడు. రాగద్వేష వియుక్తైస్తు విషయానింద్రియైశ్చరన్ ఆత్మవశ్యైర్విధేయాత్మ ప్రసాదమధిగచ్చతి. రాగద్వేషాలు లేని ఇంద్రియాలను మనస్సును వశంలో ఉంచుకున్నవాడు, ఇంద్రియాలను అదుపులో ఉంచుకుని ప్రవర్తించేవాడు నిర్మల చిత్తాన్ని పొందుతాడు.